అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆర్ఎస్ హైమావతి గారు రచించిన పునాది అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఓ ప్రముఖ వ్యాపారవేత్తగా పేరొందిన నాగేష్ గారు అక్రమాస్తుల కేసులో చిక్కుకున్నందుకు పోలీస్ కస్టడీలోకి తీసుకోవటం జరిగింది అంటూ వార్త అన్ని వార్త ప్రసార మాధ్యమాల్లోనూ అదే పనిగా క్లిప్పింగ్స్ చూపిస్తున్నారు. ఆయన ముఖం కాస్త దిగులుగా ఉన్నా బాధాకరంగా ఉన్నట్లు కనపడటం లేదు. ఇది తాను ముందే ఊహించినట్లు, నిండా మునిగిన వాడికి చలేమిటన్నట్లుగా ఉంది. పైగా వీళ్ళు నన్నేం చేయగలరు? మహామహావాలనే బురిడి కొట్టించాను. ఇప్పుడు మాత్రం ఎన్నాళ్ళు జైల్లో పెడతారు? నన్ను మేపేందుకు వాళ్లే తిప్పలు పడాలి. అయినా రేపీ పాటికి నా బలగం బెయిల్ తీసుకుని నన్నెలానో విడిపిస్తారు అనే ధీమా వ్యక్తమవుతోంది. స్రవంతి భర్తని ఆఫీస్కు పంపి వంటవాళ్లకి మధ్యాహ్న భోజనానికి తన భర్తకిష్టమైన వంటలు ఎలా ఏవేవి చెయ్యాలో పురమాయించి తను స్నానం చేసి వచ్చింది. రోజూలాగే దేవుడి దగ్గర పూజ అలంకారం, సహస్రనామార్చన అన్నీ ముగించుకొని వచ్చి సోఫాలో కూర్చొని ఓ ప్రసిద్ధ రచయిత్ర రాసిన నవల చదవటం మొదలుపెట్టింది. అందరిళ్లల్లోలాగానే వీరింట్లో పొద్దస్తమానం టీవీ ఆన్లో ఉండదు. ఆ డైలీ సీరియల్ అంటే ఆవిడికి పరమ రోత. ఇప్పుడొస్తున్న సినిమాలు ఆవిడికి నచ్చవు. ఆవిడికి నచ్చే ఆ కొద్ది సినిమాలు టీవీలో వెయ్యరు. అందుకే ఆవిడ పుస్తకాలే చదువుతుంది. టీవీ పెట్టని ఈ ఇంట్లో పనిచేసేందుకు పని మనుషులు కూడా రారు. డబ్బుంది కనుక ఎక్కువిచ్చి చేయించుకుంటుంది స్రవంతి. అందుకే పని మనిషి రమణమ్మ చీకటితో వచ్చి పాచి పని చేసేసి అవసరమైన అంట్లుంటే తోమేసి వెళ్ళిపోతుంది. తరువాత దానికి కావాల్సిన సినిమానో సీరియల్లో చూసి మెల్లగా పన్నెండు గంటలకొచ్చి అప్పుడు గదులు ఊడ్చి మాపుతో తుడిచి అంట్లు తోమి ఇంట్లో అందరికీ భోజనాలు అయ్యాక తాను తినాల్సింది తిని మిగిలినవి తన గిన్నెలో పెట్టుకుని అంట్లన్నీ తోమి బోర్లించి వెళ్తుంది. రాత్రికి వంటవాళ్లు వేరే వండుతారు. పొద్దున్నటి పదార్థాలు రాత్రి తినే అలవాటు ఆ ఇంట లేదు. పుస్తకం చదువుతూ ఉంటే సమయం తెలియడం లేదు స్రవంతికి. ఓలమ్మో ఓలమ్మో, ఇదేంద్రా దేవుడో, ఏ దొంగ సచ్చినోళ్ళకి పోయే కాలం వచ్చిందిరా దేవుడా అంటూ నెత్తి నోరు కొట్టుకుంటూ వచ్చింది రమణమ్మ. ఏమైంది రమణమ్మ, ఎందుకలా నెత్తి నోరు బాదుకుంటున్నావు? మీ ఆయన ఇవాళ మళ్ళీ తాగొచ్చాడా, లేకపోతే ఎవత్తినైనా వెంట పెట్టుకొచ్చాడా అంది స్రవంతి పుస్తకంలోంచి తలెత్తి చూస్తూ. దానికి నేనెంత బాధపడను అమ్ముగోరు, సెప్తాకి నోరు రావటం లేదండి అంది రమణమ్మ. దీని అరుపులకి వంటింట్లోంచి వంటవాళ్లు తోటవాళ్లు కూడా ఆత్రంగా పరిగెత్తుకొచ్చారు.
ఏమిటో చెప్పందే మాకెలా తెలుస్తుంది, చెప్పు అంది స్రవంతి. నా నోటితో నేను చెప్పలేను అమ్మగారు, ఓ పాలి టీవీ ఎట్టి చూడండి, ఊరంతా గగ్గోలెత్తిపోతాంది అంది. అదేమిటో చూద్దామని స్రవంతి టీవీ ఆన్ చేసింది. అలవాటుగా న్యూస్ ఛానల్ పెట్టింది. ఎదురుగా పోలీసుల మధ్య తన భర్త. దిగ్భ్రాంతితో అలా చూస్తూ ఉండిపోయింది స్రవంతి. ఏనాడు నాగేష్ భార్యకి తన కంపెనీ విషయాలు చెప్పడు. చేస్తున్న ఉద్యోగం వదిలి తన సొంతంగా కంపెనీ పెట్టి అచరిత కాలంలోనే అంచెలంచెలుగా ఎదిగాడు. కంపెనీకి మంచి పేరుంది. పిల్లలు మీరు వెళ్ళిపోతే నాకేమీ తోచటం లేదు. ఉద్యోగం చేస్తానన్న భార్యతో పిల్లల్ని చూసుకో చాలు అన్నాడు. పోనీ మీ కంపెనీలోనే అప్పుడప్పుడొచ్చి పని చేస్తాను అంది స్రవంతి. నీకు కాలక్షేపానికేగా అంటూ ఓ పెద్ద బంగళా కట్టించి చుట్టూ తోట, పనివాళ్లు, వంటవాళ్లని పెట్టి వీళ్లను చూసుకో, నీకెటూ పుస్తక పఠనం ఉండనే ఉందిగా, ఇంకా కాలక్షేపానికేం లోటు అన్నాడు. నిజమే, అనవసరంగా తలనొప్పులు తెచ్చుకోవటం ఎందుకు అనుకుంది. ఇప్పుడు అనిపిస్తోంది అప్పుడప్పుడు కంపెనీకి వెళ్ళుంటే సంగతులు తెలిసేవి. భర్త తప్పు మార్గంలో నడుస్తుంటే తను ఎలానో చెప్పి మాన్పించగలిగేదేమో. అతడందుకే తనని ఆఫీస్కి రావద్దన్నాడేమో అని ఇప్పుడు అనిపిస్తోంది. స్రవంతికి ఒకనాడు తనకి భర్తకి జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. ఇద్దరూ రాత్రి పిల్లలు పడుకున్నాక టీవీలో న్యూస్ చూస్తున్నారు. ఇలాగే ఎవరో అడ్డగోలుగా సంపాదిస్తూ ట్యాక్సులు ఎగ్గొట్టిన వాణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకోవటం చూసి స్పందించింది తను. అయ్యో, ఇలాంటి పనులు ఎందుకు చేస్తారో అంటూ. దానికతడు అన్న మాటల్ని తాను ఆనాడు అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు తెలుస్తోంది ఆ మాటలకు అర్థం. నువ్వు చెప్పినట్లు ముక్కుకి సూటిగా వెళ్తే జీవితాంతం ఎదుగు బొదుగు ఉండదు. రేపటి కల్లా వాడిని పోలీసులు వదిలేస్తారు చూడు అన్నాడు నాగేష్. అప్పుడంతలా ఊహించలేదు. ఇప్పుడు అర్థమవుతోంది ఆమెకి ఇతడు అలాంటి తప్పుదారే పడుతున్నాడు అని. మెల్లగా స్పృహలోకి వచ్చేసరికి మాటలు గందరగోళంగా వినపడుతున్నాయి. అనుకున్నా ఎంత గొప్ప కంపెనీ అయినా పదేళ్లైనా కాకుండా అంత ఆస్తులు భోగాలు ఎలా వస్తాయి అని అంటున్నాడు వంటాయన. అవన్నీ పెద్దాళ్ల గొడవలు, మనకెందుకు, ముందు పని కాని అంటోంది ఆయన పెళ్ళాం. అమ్మగారిని సోత్తా అంటే మా సడ్డ బాధ ఎత్తోంది అంది రమణమ్మ. ఆరి సంగతి సరే, ముందు మనల్ని పనిలోంచి తీసేస్తారేమో అన్నాడు తోటవాడు. తెప్పరిల్లిన స్రవంతి, అబ్బబ్బబ్బా, కాసేపు మీరంతా నోరు మూస్తారా? ఎవరి పనులు పోవు, మీరేమి గొడవలు పడక్కర్లేదు, మాట్లాడకుండా ఎవరి పనులు వారు చూసుకోండి అని చెప్పి వంటావిడితో, మంగమ్మగారు మీరంతా వంట పూర్తవగానే భోజనాలు చేసేసి అన్నీ సర్దేసి ఇవాళ్టికి వెళ్ళిపోండి, రాత్రికి నేను చూసుకుంటాను, రేపుదయం మామూలుగా రండి అంది. అదేంటమ్మా మీరు భోజనం చెయ్యరా?
మనసు బాగుండినప్పుడు కడుపులో ఆహారం కూడా లేకపోతే ప్రమాదమమ్మా. వచ్చి కాస్త ఎంగిలి పడండి. రాత్రికి వంట చేసి పెట్టెళ్తాను. మీకేం చెయ్యబుద్ధవుతుంది? పిల్లకైనా వంట చేయకపోతే ఎలా అంటూ ఆవిడ ఆప్యాయంగా మాట్లాడేసరికి కాసేపు స్థిమితపడి ఎలాగో నాలుగు మెతుకులు తిన్నాననిపించి లేచింది. రోజూ సాయంకాలం దాకా రాని పిల్లలు మధ్యాహ్నమే ఇంటికొచ్చేసరికి ఏమైందర్రా అంటూ ఏమీ తెలియనట్లే అడిగింది స్రవంతి. వాళ్లు దిగాలు పడిన మొహాలతో, అమ్మా, నాన్నగారిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారటమ్మా. హాల్లో కూర్చుని లంచ్ చేస్తూ టీవీలో చూశాము. మా ఫ్రెండ్స్ అందరూ మాకేసి అదోలా చూస్తుంటే ఇక ఉండాలనిపించక వచ్చేశామమ్మా అంటూ ఏడ్చేశారు. స్రవంతి తన ఆవేదనని మనసులోనే దిగమింగుకుని, చూడండి, మీరిద్దరూ ఒకరు టెన్త్ ఇంటరు చదువుతున్నారు. వీటి మీద మీ భవిష్యత్తు ఆధారపడుంది. ఎవరో ఎలానో చూశారని ఏదో అన్నారని పట్టించుకోకూడదు. నాన్నగారు వచ్చేస్తారు. ఏదో పొరపాటు జరిగింది. కంపెనీ నడిపేటప్పుడు ఏవో చిన్న పొరపాట్లు జరుగుతాయి. కిట్టిన వాళ్లు కంప్లైంట్ చేస్తే పోలీసులు వస్తారు. అదేమీ పెద్ద విషయం కాదు అంటూ కాస్త గట్టిగానే వంట ఆయనకి మిగతా వాళ్ళకి కూడా తెలియాలని చెప్పింది. వాళ్లకైతే చెప్పి ఎలానో సమాధానపరిచింది గాని తన మనసుని మాత్రం సమాధానపరచుకోలేకపోయింది. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. తీసి చూసి ఆన్ చేసింది. చెప్పండి అత్తయ్య. నాకు ఇప్పుడే టీవీ చూశాకే తెలిసింది అత్తయ్య. నన్ను నమ్మండి. ఆఫీస్ విషయాలేవి మీ అబ్బాయి అడిగినా చెప్పరు. ఏం చేయమంటారు? దేవుణ్ణి ప్రార్థించడం తప్ప ఇక మనం చేసేదేమీ లేదత్తయ్యా. పెద్ద చదువులు చదివిన దానివి నువ్వైనా ముందుగా జాగ్రత్తగా ఉండమని చెప్పొద్దు. దర్జాలకి పోయి నెత్తికి చేతులు తెచ్చుకున్నారు అంటూ అత్తగారి విసుర్లకి పుండు మీద కారం చల్లినట్లుగా అయింది. అయినా ఏమనగలదు? గొంగట్లో అన్నం తింటూ వెంట్రుకలు లెక్క పెట్టుకోవటం అనవసరం. మావగారు చేసింది ప్రభుత్వోద్యోగమే అయినా ఆయన పరాయి సొమ్ముని నిప్పులా చూసే మనిషి. ఉన్న దాంట్లో సర్దుకునే రకమేగాని భేషజాలకు పోయే రకం కాదు. మరి ఈయనకెలా వచ్చాయో ఈ బుద్ధులు. ఆఫీసులో ఎవరికి ఫోన్ చేసి విషయం తెలుసుకుందామన్నా ఎవరూ ఎత్తటం లేదు. నాగేష్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మళ్లీ టీవీ ఆన్ చేసి చూసినా అవే క్లిప్పింగ్స్ చూపిస్తున్నారు. మళ్లీ ఫోన్ రింగ్ అయితే తీసి చూసి ఆన్ చేసి, చెప్పండి నాన్న. అవును నాన్న, ఆయన నాకే సంగతులు చెప్పరు నాన్న. నేను ఇప్పుడు టీవీలో చూసి తెలుసుకున్నాను. ఏం చెయ్యను? దేవుడి మీదే భారం వేశాను. అంతకన్నా చేయగలిగిందేముంది? మీరొస్తున్నారా? మీకెందుకు నాన్న శ్రమ? అమ్మని కూడానా? మీ ఇష్టం అని ఆయన ఆప్యాయతతో కూడిన మాటలకి తనకి మాట గద్గదమవుతూ పైకి రాకుంటే ఫోన్ కట్ చేసింది. స్రవంతి తల్లి తండ్రి పద్మావతి వెంకటేశ్వర్లు గారు వెంటనే వచ్చి పిల్లలకి స్రవంతికి ధైర్యం చెప్పటమే కాక ఆయనకి తెలిసిన వాళ్ల ద్వారా అల్లుడికి బెయిల్ ఇప్పించి బయటికి రప్పించారు. అక్కడితో ఆగక మెల్లగా అల్లుడినడిగి కంపెనీ సంగతులు తెలుసుకున్నాడు.
భార్యకి చెప్పని నాగేష్ సమయానికొచ్చి ఆదుకున్న మామగారికి చెప్పకుండా ఉండలేకపోయాడు. సీఏ చేసిన మామగారు కంపెనీ అకౌంట్లు సరిచూసి లోన్లు కడుతున్న వడ్డీలు చూపించి ఖర్చులన్నీ పోను నికరాదాయానికి ట్యాక్స్ కట్టించి మెల్లగా కేసు మాఫీ చేయించారు. కొడుకు ఇంటికొచ్చేసి కేసులు గొడవలు అన్నీ పోయాయని తెలిసాక నాగేష్ అమ్మా నాన్న వచ్చారు. నాకు ఆ కేసులు అవి అంటే భయం రా, నేను ముక్కుకు సూటుగా బతికినవాణ్ణి, నీకు తెలుసుగా. అందుకే ఏదో ఉద్యోగం చేసుకుంటే ఏదో నెలకింతని జీతం తీసుకుని అందులోనే సర్దుకుంటే ఇలాంటి గొడవలుండవు అంటూ తండ్రి చెప్పిన మాటని మొదటిసారిగా కాదనలేదు నాగేష్. ఇక తల్లి మొదలెట్టింది. అందరూ నాలాగా నా పిల్లల్లాగా ఉంటారా ఏమిటి? గొప్పలు హోదాలు దర్జాలు కావాలంటే ఇప్పుడున్న ఖరీదులకి నా బిడ్డ మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు అంటూ మొదలెట్టేసరికి, అమ్మా నువ్వు ఏ ఉద్దేశంతో అంటున్నావో నాకు తెలుసు. స్రవంతి అటువంటిది కాదు. తను ఏ హోదాలు ఆడంబరాలు కోరలేదు. పైగా తాను ఉద్యోగం చేసి నాకు సాయపడతానంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? తప్పుడు దారిలో నడవటం లేదు కదా అంటూ అడిగింది. దానికి నేను జవాబు చెప్పక మాట మారుస్తూ వచ్చాను. ఇది నా స్వయంకృతాపరాధం. నిజం చెప్పాలంటే ఇందుకు కారణం నువ్వే అన్నాడు నాగేష్. చూశారా చూశారా ఎంత మాట అంటున్నాడో? నేను అన్యాయాలు అక్రమాలు చేయమని చెప్పానా అంది. అవునమ్మా, నన్ను నువ్వు ఎలా పెంచావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో అంటూ తన చిన్ననాటి సంగతులు గుర్తు చేశాడు. స్కూల్కి వెళ్ళటానికి ఒకటే ఏడుపు, ఒకటే పేచి నాగేష్. ఒక్కటంటిస్తే వెధవ వాడే వెళ్తాడు. నువ్వు వాడిని గారాబం చేస్తున్నావు. ఇలా పంపువాణ్ణి స్కూల్లో దింపి వెళ్తాను అంటున్న భర్త. శంకరానికి తెలియకుండా నాగేష్ చేతిలో ఓ రూపాయి పెట్టి అవుట్ బెల్లికి ఏదైనా కొనుక్కో అంటూ మెల్లగా చెవిలో చెప్పేది శ్యామల. నాగేష్ ఏడుపు మానేసి తండ్రితో వెళ్లేవాడు. ఆవిడేదో మెల్లగా చెప్పి పంపుతోందనుకునేవాడు గాని లంచమిచ్చి పంపుతోందని ఆయనకి తెలిసేది కాదు. పెద్దవాడవుతున్న కొద్దీ పిల్లవాడికి బయట పనులు చెప్పి అలవాటు చెయ్యాలని బయట్నుంచి ఏవైనా సరుకులు చిన్నవి తెమ్మని, భార్య తనకేదైనా తెమ్మని చెప్పినప్పుడు నాగేష్ని పంపు అలవాటవుతుంది అనేవాడు శంకరం. నాగేష్ ఓ పట్టాను ఒప్పుకునేవాడు కాదు వెళ్లి తీసుకురావటానికి. మెల్లగా భర్తకు తెలియకుండా చెవిలో రహస్యంగా ఏదో చెప్పి పంపేది శ్యామల. నువ్వు ఈ పని చేస్తే నీకింత డబ్బులిస్తాను, లేకపోతే నీకు ఫలానాది కొనిపెడతాను అంటూ చెప్పి పంపేది. ఆ ఆశతోనే అతడు పని చేసేవాడు. అంతేకాకుండా ఇచ్చిన డబ్బుకి లెక్కడిగేది కాదు. అంచేత తల్లి తెమ్మన దానితో పాటుగా తల్లిదండ్రులకు చెప్పకుండా తనకు కావాల్సినవి కూడా కొనుక్కుంటూ ఉండేవాడు. శంకరం నెలాఖరుకి అకౌంట్ చూసి, ఏమిటి ఈ నెల ఇంత ఖర్చయింది అని అడిగితే, ఏం చేయమంటారు, రోజురోజుకి ధరలు పెరిగిపోతుంటే ఎలా అనేది శ్యామల.
ఆ చిన్న చిన్న అలవాట్లు కాలేజీకి వచ్చాక పెద్దవయ్యాయి. దానికి తోడు ఇంట్లో తల్లి తండ్రిని ఎప్పుడూ, చూడండి మీ ఆఫీసులో పనిచేస్తున్న వెంకటేష్ గారిని చూడండి, ఇంట్లో ఎన్ని సామాన్లు, ఎంత ఫర్నిచర్ పెట్టుకుని ఎంత దర్జాగా ఉన్నారో, ఆవిడ ఒంటి మీద లేని నగంటూ లేదు, ఎన్ని రకాల చీరలు కడుతోందో, వాళ్లకెలా అంత డబ్బొస్తోంది, మీకు ఆ తెలివితేటల లౌక్యం తెలీదు, అందుకే మనం ఇలా ఎప్పుడూ అన్నింటికీ లేదు లేదు అనుకుంటూ కష్టపడుతున్నాము అంటూ ఉండేది. అది నాగేష్ మీద ప్రభావం చూపింది. తను నాన్నలా గిరిగీసుకుని ఉండకూడదు. ముక్కుకి సూటిగా పోయేవారు ఎప్పుడూ మధ్యతరగతిలోనో దిగువ మధ్యతరగతిలోనో జీవితాంతం ఉండిపోతారు. తను ఎలాగైనా పై స్థాయిని చేరుకోవాలి. అందుకే ఉద్యోగంలో అలాంటివి కుదరటం లేదని వ్యాపారం మొదలెట్టి కస్టమర్ని మాటలతో బోల్తా కొట్టించి లాభాలు పొంది ట్యాక్సులు కట్టక వాళ్ళొచ్చి అడిగితే డబ్బు ఎరచూపి తప్పించుకుంటూ అచరికాలంలో కోట్లు గడించాడు. ఇప్పుడు అది బయటపడింది. చెప్పమ్మా, జ్ఞాపకం వచ్చిందా? స్రవంతి పిల్లల స్కూల్కి వెళ్ళనని ఏడిస్తే మెల్లగా బాగా చదువుకున్న వాళ్ల కథలు చెప్పి, బాగా చదువుకుంటే నువ్వు గొప్పవాడు అవుతావు, నువ్వే బోలెడు డబ్బులు సంపాదించుకోవచ్చు అంటూ చెప్తుంది. వాళ్ళకి కావాల్సినవి తనే కొనిస్తుంది. నువ్వు నాన్నతో ఏకీభవించి నన్నా విధంగా పెంచి ఉంటే నేను ఇలా తయారయ్యేవాణ్ణి కాదు. నాలో అన్యాయాలకి, లంచాలకి, అబద్ధాలకి పునాదులు వేసింది నువ్వే అన్న కొడుకు మాటలతో సింహావలోకనం చేసుకున్న శ్యామల దిగ్గాలు పడి కూర్చుంటే, ఎప్పటివో సంగతులు ఇప్పుడెందుకు, తెలిసిందిగా, ఇక మీదట జాగ్రత్తగా ఉంటే సరి అని భర్తకు చెప్పి, పిల్లలొచ్చే టైం అయింది, మీరు చేసే జంతికలు పిల్లలకిష్టం, రెండత్తయ్య మనం చేద్దాం, మీరు పిండి ఎలా కలపాలో చెప్తే చాలు, నేనే చేస్తాను అంది స్రవంతి అత్తగారి మనసు మళ్లించటానికి. వంట మనుషులేమయ్యారు, నువ్వు చేయడమెందుకు అంది శ్యామల. ఈ గొడవొచ్చాక వంట మనుషుల్ని మాన్పించేశానత్తయ్యా, నేనేం చెయ్యాలి, ఖాళీగానే ఉన్నాగా అంది స్రవంతి. శంకరం సంతృప్తి చెందాడు. శ్యామల మనసు కుదురపరుచుకుందుకు ప్రయత్నిస్తోంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.